బ్రహ్మదేవుడు రాసిన రాతను కూడా తిరగరాయగలిగే శక్తి ఈ సృష్టిలో ఒక్కడికే ఉంది. కాలానికి అతీతుడు, మృత్యువునే జయించిన మృత్యుంజయకుడు మన బోళాశంకరుడు. ఆయన ఒక్క చూపు, కేవలం ఒక్కటంటే ఒక్క చూపు మీ మీద పడితే బూడిద కూడా బంగారంగా మారుతుంది, విషం కూడా అమృతమవుతుంది. కాని ఆ చూపు మీ మీద పడాలంటే ఏం చెయ్యాలి? అసలు శివయ్య అనుగ్రహం పొందడానికి కావాల్సింది ఖరీదైన పూజలా, లేక కల్మషం లేని కన్నీరా? ఈరోజు ఈ క్షణం మీ తలరాతను మార్చే ఆ పరమ రహస్యాన్ని, ఆ అద్భుతమైన మార్గాన్ని మీకు చెప్పబోతున్నాను. మీ మనసులోని ఆవేదన పోయి ఆనందం వెల్లివిరియాలంటే ఈ విషయాన్ని చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ జీవితం బంగారం కావడానికి ఒక్క క్షణం చాలు. ఆ క్షణం ఇదేనేమో, ఎవరికి తెలుసు? రండి, ఆ కైలాసవాసుని సన్నిధికి మానసికంగా ప్రయాణిద్దాం. శాస్త్రం ఏం చెబుతోందంటే, మనం చేసుకున్న కర్మల ఫలితమే ఈ జనన మరణాల చక్రం. అవును, చేసిన పాపపుణ్యాలను అనుభవించక తప్పదు. ఇది సామాన్య ధర్మం. కాని ఇక్కడే ఒక అద్భుతం దాగి ఉంది. సాధారణమైన న్యాయస్థానంలో శిక్ష పడితే దాన్ని రద్దుచేసే అధికారం ఒక్క రాష్ట్రపతికే ఉన్నట్లుగా గ్రహాల స్థితిగతులను, మీ జాతక చక్రాన్ని, ఆఖరికి యమధర్మరాజు రాకను కూడా ఆపగలిగే సర్వాధికారి ఆ పరమేశ్వరుడు.
మీరు నమ్ముతారా? అప్పటికప్పుడు మృత్యువు ముంచుకొస్తున్నా, విధి తన పని తాను చేస్తున్నా, శివయ్య తలచుకుంటే ఆ విధి స్తంభించిపోవాల్సిందే. మార్కండేయుడి చరిత్ర మనకు చెబుతున్న సత్యమిదే కదా. పదహారేళ్లకే ఆయుష్షు తీరిపోవాల్సిన బాలుడు శివలింగాన్ని గట్టిగా వాటేసుకుంటే సాక్షాత్తు యముడే వెనుదిరగాల్సి వచ్చింది. అంటే దానర్థమేమిటి? Vidhirata కంటే శివయ్యమీద భక్తుడికి ఉండే నమ్మకం గొప్పది. అసలు ఆ పరమశివుడి చూపు మనమీద పడటమంటే ఏమిటి? ఆకాశం నుండి ఆయన దిగివచ్చి మన వంక చూస్తాడా? కాదు. ఎప్పుడైతే మీ అంతరాత్మ శివా నీవే దిక్కు అని ఆర్తిగా రోదిస్తుందో అప్పుడు మీలో కలిగే ఒక తెలియని ధైర్యమే ఆయన చూపు. ఎప్పుడైతే కష్టాల్లో కూడా ఇదంతా ఆ శంకరుడి లీలే అని మీరు స్థిరంగా నిలబడతారో అప్పుడు మీకు దొరికే పరిష్కారమే ఆయన కరుణా కటాక్షం. ఆయన త్రినేత్రుడు. రెండు కళ్లతో ప్రపంచాన్ని చూస్తాడు, కాని మూడో కన్నుతో జ్ఞానాన్ని, నిజాన్ని చూస్తాడు. మీ భక్తిలో నిజాయితీ ఉంటే ఆ మూడో కన్ను తెరుచుకుంటుంది. కాని అది మిమ్మల్ని దహించడానికి కాదు, మీ పాపాలను, మీ కష్టాలను, మీ దారిద్ర్యాన్ని భస్మం చెయ్యడానికి.
గుర్తుంచుకోండి, శివుడు అభిషేక ప్రియుడు మాత్రమే కాదు, స్తోత్రప్రియుడు, అంతకంటే ముఖ్యంగా భావప్రియుడు. మీరు లక్షల ఖర్చుపెట్టి యాగాలు చెయ్యక్కర్లేదు, గుడికి వెళ్ళి గంటల తరబడి నిలబడలేకపోయినా పర్వాలేదు. కాని మనసులో నిశ్చలమైన భక్తి ఉందా? నన్ను కాపాడేవాడు ఆయనే అనే మొక్కవోని ధైర్యముందా? అది చాలు. ఆ నమ్మకమే ఆయన చూపును మీవైపు తిప్పుకునే అయస్కాంతం.
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆ మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మన దగ్గర ఉన్న ఏకైక అస్త్రం Panchakshari Mantra. Om Namah Shivaya. ఇవి కేవలం అక్షరాలు కాదు, పంచభూతాలను శాసించే బీజాక్షరాలు. నా అంటే భూమి, మా అంటే నీరు, షి అంటే అగ్ని, వా అంటే వాయువు, యా అంటే ఆకాశం. ఈ ఐదు అక్షరాలను ఎవరైతే ఉచ్చరిస్తారో వారి శరీరంలోని, మనసులోని, ఆత్మలోని దోషాలన్నీ పటాపంచలైపోతాయి. కాని చాలామంది అడుగుతారు, నేను రోజూ ఈ మంత్రాన్ని జపిస్తున్నాను కదా, మరి నా కష్టాలు ఎందుకు తీరడం లేదు అని. తప్పు మంత్రంలో లేదు, తప్పు మీ ఆచరణలో ఉంది. మంత్రాన్ని పెదములతో కాదు, ప్రాణంతో పలకాలి. కళ్ళు మూసుకుని శ్వాస తీసుకుంటూ ఓం అని, శ్వాస వదులుతూ నమఃశివాయ అని స్మరించండి. మీ కష్టాన్ని ఆ లింగేశ్వరుడి పాదాల దగ్గర వదిలేసి, అప్పా ఇక నీదే భారం అని శరణాగతి చెందండి. ఎప్పుడైతే నేను చేస్తున్నాను అనే అహంకారం పోయి అంతా నువ్వే అనే ఆర్తి వస్తుందో అదే క్షణం, ఖచ్చితంగా అదే క్షణం మీ తలరాత మారుతుంది. చీకటి ఎంత దట్టంగా ఉన్నా సూర్యుడు రాకను ఆపలేదు. మీ కష్టాలు ఎంత పెద్దవైనా శివయ్య కృపను అడ్డుకోలేవు. బంగారం మెరవాలంటే మంటలో కాలాల్సిందే, శిల్పం అద్భుతంగా రావాలంటే ఉలిదెబ్బలు తినాల్సిందే. మీరు పడుతున్న ఈ బాధ రేపు రాబోయే సుఖానికి పునాది మాత్రమే. ఆ నీలకంఠుడు హాలాహలాన్ని అంటే విషాన్ని మృంగి లోకానికి అమృతాన్నిచ్చాడు. అలాగే మీ కష్టాల విషాన్ని ఆయన స్వీకరించి మీకు ఆనందాన్ని ప్రసాదిస్తాడు. ఈ రోజు నుండి ఒక ప్రతిజ్ఞ చెయ్యండి. ఏది జరిగినా, ఎంతటి కష్టం వచ్చినా కన్నీరు పెట్టకండి. ఆ కన్నీటిని శివయ్యకు అభిషేకంగా మార్చండి. ప్రతిరోజూ ఉదయం సాయంత్రం ప్రశాంతంగా కూర్చుని ఆ సదాశివుణ్ణి మనసారా తలచుకోండి. ఆయన చూపు మీ మీద పడితే పేదరికం ఐశ్వర్యంగా మారుతుంది, అనారోగ్యం ఆరోగ్యంగా మారుతుంది, అపజయం అఖండ విజయంగా మారుతుంది. ఇది సత్యం, ఇది ముమ్మాటికీ సత్యం. శివయ్య ఆజ్ఞలేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఈరోజు ఈ మాటలు మీరు వింటున్నారంటే అది కూడా ఆ పరమేశ్వరుడి నిర్ణయమే. మీ మంచి రోజులు మొదలయ్యాయనడానికి ఇదే సంకేతం.
అసలు శివుడంటే ఎవరు? ఆయన ఒక ఆకారం కాదు, ఆయన ఒక శక్తి.
ఆయన శూన్యం, ఆయనే అనంతం. మీరిప్పుడు అనుభవిస్తున్న కష్టాలు ఆ శూన్యంలో ఒక చిన్న నీటి బుడగలాంటివి. ఆ మహాదేవుడు కన్నెర్ర చేస్తే ప్రళయమే వస్తుంది. అలాంటిది మీ చిన్న చిన్న సమస్యలు ఆయన ముందు ఎంత? మీరెప్పుడైతే నా వల్ల కాదు స్వామీ, ఇక నువ్వే దిక్కు అని చేతులెత్తి దండం పెడతారో అప్పుడు మీలో ఉన్న నేను అనే అహం చచ్చిపోతుంది. ఎక్కడ నేను చచ్చిపోతుందో అక్కడ శివుడు పుడతాడు. గుర్తుంచుకోండి, శివుడు శ్మశానవాసి. ఎందుకు? మనలోని చెడు ఆలోచనలను, భయాలను, సందేహాలను కాల్చి బూడిద చేసి ఆ భస్మాన్ని విభూతిగా ధరించేవాడు కాబట్టే ఆయన శ్మశానంలో ఉంటాడు. మీ జీవితం కూడా ఒక శ్మశానంలా మారిపోయిందా? అంతా బూడిదైపోయిందా? భయపడకండి. అక్కడే, సరిగ్గా అక్కడే ఆ రుద్రుడు తాండవం ఆడతాడు. ఆ తాండవం వినాశనానికి కాదు, మీ జీవితంలో కొత్త చిగురులు రావడానికి. చాలామంది ఒక పొరపాటు చేస్తున్నారు. గుడికి వెళతారు, కొబ్బరికాయ కొడతారు, కోరికలు తీరలేదని కోప్పడతారు. వ్యాపారంలాగా భక్తిని చూడకండి. శివయ్య నాకు ఇదిస్తే నీకు అదిస్తా అని బేరాలాడకండి. ఆయనకు మీ ఆస్తులక్కర్లేదు. కుబేరుడే ఆయనకు ధనధాన్యాలు సమకూరుస్తాడు. ఆయన ఆశించేది ఒక్కటే, స్వచ్ఛమైన మనస్సు. ఒక బిల్వదళం చాలు మీ జన్మ పాపాలను కడగడానికి. ఒక చిన్న చెంబుడు నీరు చాలు ఆ గరళకంఠుణ్ణి చల్లబరచడానికి. మీ కంటి నుండి జారిపడే ఒక్క కన్నీటి బొట్టు చాలు ఆయన మనసు కరగడానికి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఆయన్ని చూడండి. అన్నం తినేటప్పుడు ఇది ఈశ్వర ప్రసాదం అనుకోండి. కష్టం వచ్చినప్పుడు ఇది ఈశ్వర పరీక్ష అనుకోండి. సుఖం వచ్చినప్పుడు ఇది ఈశ్వర కృప అనుకోండి. ఎప్పుడైతే మీరు సర్వస్వం ఆయనకు అప్పగిస్తారో అప్పుడు గ్రహాలు, నక్షత్రాలు, రాసులు ఏవీ మిమ్మల్ని బాధించవు. ఎందుకంటే నవగ్రహాలు కూడా ఆ లయకారకుడి ఆజ్ఞకు లోబడి పనిచేసే బంటులే. మీకు తెలుసా, రావణాసురుడంతటివాడు శివుడికోసం తన తలలనే నరికి అర్పించాడు. అందుకే అంతటి ఐశ్వర్యాన్ని, శక్తిని పొందాడు. మీరు తలలు నరకనవసరం లేదు, కాని మీ తలరాతను నిందించడం మానేయండి. నాకు ఎందుకిలా జరిగింది అని ఏడవకండి. నాకు ఏది జరిగినా నన్ను కాపాడటానికి నా తండ్రి పరమేశ్వరుడు ఉన్నాడు అని గట్టిగా నమ్మండి. ఆ నమ్మకమే మీ కవచం, ఆ నమ్మకమే మీ ఆయుధం. రేపటి గురించి చింతవద్దు, గడిచిన కాలం గురించి దిగులువద్దు. కాలస్వరూపుడు ఆ కాలభైరవుడు మీ తోడుగా ఉండగా ఏ దుష్టశక్తి మిమ్మల్ని తాకగలదు? ఒక్కసారి మనస్సారా కళ్ళు మూసుకోండి. మీ హృదయంలో ఒక జ్యోతిని వెలిగించండి. ఆ వెలుగులో మీ కష్టాలన్నీ చీకటిలా పారిపోవాలి.
చివరిగా ఒక్క మాట, మీకు ఆ భోలాశంకరుడి మీద నమ్మకం ఉంటే, మీ తలరాత మారుతుందనే విశ్వాసం ఉంటే Om Namah Shivaya అని కామెంట్ రూపంలో ఆ స్వామికి నమస్కరించుకోండి. సర్వం శివార్పణం. Om Namah Shivaya.
ఇది కేవలం మాటలు కాదు, ఇది ఒక అనుభూతి. ఈ వీడియో చూశాక మీరు మారాలి, మీ ఆలోచన మారాలి. ఇప్పటివరకు మీరు ఒంటరివారు కాదు. ఆ పార్వతీ పరమేశ్వరులు మీ వెంటే ఉన్నారు. మీ ఇంటి దీపంలో ఆయన ఉన్నాడు. మీ గుండె చప్పుడులో ఆయన ఉన్నాడు. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యండి. విధిని ఎదిరించండి భక్తి అనే ఖడ్గంతో. తలరాతను మార్చుకోండి శరణాగతి అనే మార్గంతో. మరోసారి చెబుతున్నాను, కాలం మారుతుంది, కష్టం తీరుతుంది, కన్నీరు ఆగుతుంది. ఆ శివయ్య ఆశీస్సులు సదా మీతో ఉంటాయి. శుభం భూయాత్. జై బోలో హరహర మహాదేవ శంభో శంకర.